సో ఇదం జ్ఞానముపాశ్రిత్య అంటే ఈ జ్ఞానమును చక్కగా ఆశ్రయించిన వాడు, పూర్తిగా దీన్ని అవగాహన చేసుకొని తనదిగా చేసుకున్నవాడు ఈ గుణాలపై ఏం చేసేటప్పుడు విజయాన్ని సాధిస్తాడు. విజయాన్ని అంటే కంట్రోల్. కంట్రోల్. చాలా మంది ఏమనుకుంటారంటే గుణములపైన విజయం అంటే గుణాలు ఏం లేకపోవడం అని, అన్ని గుణాలు చంపారేయటం కాదు. గుణాలు తీసిపారేయటం ఎవరి వల్ల కాదండి. శరీరం ఉన్నంత వరకు, ఇంద్రియాలు పనిచేస్తున్నంత వరకు, మనోబుద్ధులు ఉపాధులు పనిచేస్తున్నంత వరకు మూడు గుణాలు ఉంటాయి. మరి ఏం చేయాలి? జయం సాధించడం అంటే అవి నీ కంట్రోల్లో పెట్టుకోవాలి. విజయం అంటే అర్థం ఏంటి? మామూలు విజయం అంటే ఏంటి అర్థం? పొరుగు రాజ్యాన్ని జయించాడంటే ఆ రాజ్యం అధికారం అంతా ఆయన చేతికి వచ్చినట్టు కదా. అట్లాగే మూడు గుణాలపై విజయం అంటే ఏంటి? గుణాలను ఏం చేస్తున్నాడు? తనకి ఏ అనుకూలాన్ని బట్టి వాడుకుంటున్నాడు. ఏ గుణం ఎప్పుడూ ఆ గుణాన్ని వాడుకోవటం. వాడుకోవాలంటే ఏం చేయాలి? ముందు వాటిని జయం తను స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం ఎట్లా చేసుకుంటారు? ఒక గుణంతో తాదాత్మ్యం చెందినప్పుడు చేసుకోలేరు. మరి ఏం చేయాలి? దాని టెక్నిక్ గుణాతీతుడు అవ్వడం. అందుకే అధ్యాయం చివర గుణాతీత లక్షణం చెప్పాడు. గుణాతీతుడయ్యే ఈ మూడు గుణాలు వాడుకోవచ్చు. ఏదో ఒక గుణములో కొట్టుకుపోయినప్పుడు వాడుకోలేడు, ఆ గుణం అతన్ని డామినేట్ చేస్తుంది. మరి గుణాతీతుడు ఎట్లా కావాలి మళ్ళీ? ఇది ఓదార్పుకోటి లింక్ ఎలా అవ్వాలి? సో ఇప్పుడు ఇదంతా ఒక ప్రణాళిక చెప్తారు మనకి. చాలా చక్కని విశ్లేషణ. ఇంకెక్కడ ఏ శాస్త్రంలో మనకి ఇంత క్లియర్గా లేదు. భగవద్గీతలో ఈ అధ్యాయంలో పరమాత్మ గురించి అనేక సందర్భాల్లో చెప్పాడు ఈ భగవద్గీతలో ఎన్ని అధ్యాయాల్లో. కానీ గుణముల గురించి ప్రత్యేకమైన ప్రస్తావన పర్టికులర్గా ఈ అధ్యాయంలోనే మనకు. అందుకని ఇది చాలా ఉత్తమమైనటువంటి జ్ఞానం అని చెప్పాడు. ఈ జ్ఞానాన్ని ఆశ్రయించిన వాడు ఏమవుతున్నాడు? ముని అయినటువంటి వాడు. మనశీలుడు అవ్వాలిగా. ఏ స్థితిని పొందుతాడు? పరమైన సిద్ధి అన్నాడు. ఏమిటి పరమసిద్ధి? మమ సాధర్మ్యం ఆగతాహ.
మమ సాధర్మ్యం ఆగత అంటే నాతో సమానమైన ధర్మం కలిగిన వాడని కాదు ఇక్కడ. మరేమిటి ఇక్కడ? నేనే అవుతాడు. మత్ స్వరూపత్వా ప్రాప్త. ఏమవుతున్నాడు? నా స్వరూపాన్ని పొందుతున్నాడు. సాధర్మ్యం అంటే సమాన ధర్మం కాదట. శంకరాచార్య ప్రత్యేకంగా చెప్పారు. సాధర్మ్యం అంటే భగవంతుడితో సమాన ధర్మం అని కాదు. మరేమిటి? స్వరూపం. స్వరూపాన్ని పొందుతున్నాడు. భగవత్ స్వరూపమే తాను అవుతాడు. సమాన ధర్మం అంటే ఏంటి? రెండు వస్తువులు వేరు వేరు అవ్వాలి. రెండు వేరు వేరు వస్తువులు ఉన్నాయనుకోండి, ఉన్నప్పుడు వాటిల్లో కొన్ని గుణాలు ఒక రకంగానే ఉంటాయి దీంట్లో దాంట్లో. సో రెండింట్లో కామన్గా కొన్ని గుణములు ఉన్నప్పుడు దాన్ని ఏమంటారు? సమాన ధర్మం, సాధర్మ్యం అంటాం. కానీ ఇక్కడ పరమాత్మ వేరుగా ఉన్నాడా? ఎక్కడున్నాడు పరమాత్మ? క్షేత్రములో, క్షేత్రములో లోపలే ఉన్నాడు, అవునా కదా? అప్పుడు సమాన ధర్మం కాదట. మరేమిటి? స్వరూపం. సాధర్మ్యం అంటే పరమాత్మ స్వరూపుడే అవుతాడు. అలాంటి ఉత్తమమైనటువంటి జ్ఞానం అంటే ఏంటండి? అంటేనా సర్గేపిన ఉపజాయంతే. మళ్ళీ సృష్టి జరుగుతుంది చూడండి. సృష్టి జరిగినప్పుడు పుట్టడిగా. ప్రళయే నవ్యతంతి, ప్రళయకాలంలో ఇహ బాధపడంటే ఇహ మరణించడు. ప్రళయకాలంలో అందరూ వెళ్ళిపోతారు కదా. మనకి 7వ అధ్యాయం సో 8లో అట్లా చెప్పాడా, మళ్ళీ మాటి మాటికి ఏం చేస్తాడు? ఈ జీవులందరినీ దాంట్లోకి వెళ్ళిపోతాడు, ఎవరు అవ్యక్తంలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ సృష్టిలో మళ్ళీ బయటకు వస్తున్నారు. నేనే బయటకు విసురుతున్నాను, విసృజామి పునః పునః. ఇది జీవుడు ఎంతకాలం మోక్షం పొందే వరకు తప్పదు. ఇలా వెళ్ళను అవ్యక్తంలోకి వెళ్ళి మళ్ళీ పుట్టిన, అవ్యక్తంలోకి వెళ్ళి మళ్ళీ పుట్టను, మళ్ళీ ఇది జరుగుతూనే ఉంది ఈ చక్రం. ఇది పొందిన తర్వాత ఆ సృష్టి జరిగినప్పుడు మళ్ళీ పుట్టడం, మళ్ళీ ప్రళయంలో వెళ్ళిపోవడం. అంటే సృష్టి స్థితి ప్రళయములకు అతీతమై పరమాత్మ స్వరూపంతో ఏకమై ఉంటాడు అని చెప్పాడు. ఈ జ్ఞానములో అంత విశిష్టత ఉన్నది. మామూలుగా ఇంత లోతు ఆలోచించాడు, సృష్టి లయం గురించి ఎవ్వరు ఆలోచించాడు. ఇంత చిన్న జీవుడు అంత గురించి ఆలోచిస్తాడా? మామూలు మానవుడు పుట్టుక జనన మరణాల గురించి ఆలోచిస్తాడు, అవునా?
జనన మరణం. ఏ జనన మరణం? శరీరం పుట్టింది, శరీరం పోయింది, ఇదే ఆలోచిస్తాడు. కానీ ఎన్నిసార్లు పుట్టాలి? ఒక్కసారి మనసులో అనుకుంటే అవునా కాదా? ఎన్నిసార్లు పుట్టాలి? ఒక ప్రళయం అయ్యేలోపు ఎన్నిసార్లు సృష్టి లయములు జరుగుతున్నాయి ఆ బ్రహ్మ ప్రళయం అయ్యే వరకు? అంటే ఎన్నిసార్లు ఏమవుతున్నాడు జీవుడు? పుడుతున్నాడు, పోతున్నాడు, పోయి కొన్ని కోట్లు, అన్నిసార్లు పుట్టాలి, అన్నిసార్లు పోవాలి. చాలా కష్టమైన పని కదా. కానీ ఆలోచిస్తే అనిపిస్తుంది, అబ్బా నిజమే కదా, ఎన్నిసార్లు పుట్టాలి, ఎన్నిసార్లు పోవాలి, పుట్టి పడి పుట్టి పడి చచ్చి చచ్చి ఎప్పుడో అప్పుడు మనిషికి దీంట్లో బయటపడాలి కదా. ఇప్పుడు ఎట్లాంటిదంటే ఇది షటిల్ సర్వీస్ అండి. షటిల్ సర్వీస్ తెలుసు కదా, ఒకటి పాయింట్ మొదలైతే అక్కడికి వెళ్ళి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ, మళ్ళీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి, ఇంతే ఈ మానవ జీవితం అంతే. పుడతాడు, పోతాడు, మళ్ళీ మళ్ళీ పుడతాడు, మళ్ళీ పోతాడు, మళ్ళీ పుడతాడు, మళ్ళీ పోతాడు. ఎంతకాలం ఈ ప్రయాణం? ఎంతకాలం పుట్టాలి? ఎంతకాలం ఎప్పుడు చచ్చిపోతూ ఉండాలి? ఇలా పుడుతూ చస్తూ ఉంటే విశ్రాంతి ఉండదు జీవుడికి. అందుకని ఎప్పుడైతే పరమాత్మతో ఏకమవుతాడో, ఈ పరమాత్మ అన్నింటికి అతీతుడు కదా, ఆయనతో సృష్టి లయములు ఆయనలో జరుగుతున్నాయి. చెప్పలే ప్రళయ ఏమిటంటే ప్రభావం ప్రళయస్థల ఆయనలో జరుగుతున్నాయి అంతే. ఆయన వీడికి ఆధారం కాదు. సో వీడికి ఆధారమైనటువంటి పరమాత్మతో ఏమవుతున్నాడు? సాధర్మ్యం ఆగుతా, ఏకత్వాన్ని పొందుతాడు. అలాంటి గొప్ప జ్ఞానం ఇది. ఏంటి ఏ జ్ఞానం? గుణత్రయ విభాగ యోగం. చెప్పిన తర్వాత వెంటనే గుణత్రయం గురించి చెప్పలేదు ఆయన. ఏదైతే ఇందాక సృష్టి లయం అని చెప్పాడు కదా, ప్రళయము తర్వాత సృష్టి అన్నాడు కదా, ఈ రెండింటికి అతీతముగా వెళ్ళిపోతాడు అన్నాడు. సృష్టి ఎట్లా జరిగింది అని చెప్పాలి కదా, అందుకు చెప్తున్నాడు. మమ యోనిర్మహద్ బ్రహ్మ
మమ యోనిర్మహద్బ్రహ్మ
తస్మిన్ గర్భం దధామ్యహం
తస్మిన్ గర్భం దధామ్యహం
సంభవ సర్వభూతానాం
సంభవ సర్వభూతానాం
తతో భవతి భారత
తతో భవతి భారత
సర్వయోనిషు కౌంతేయ
సర్వయోనిషు కౌంతేయ
మూర్తయః సంభవంతి యాః
మూర్తయః సంభవంతి యాః
తాసాం బ్రహ్మ మహద్యోనిః.
తాసాం మమ యోనిః
అహం బీజ ప్రదః పితా.
అహం బీజప్రదః పితా.
ఈ రెండు శ్లోకాలలో ఈ జీవుళ్ళు ఎలా పుడుతున్నారు అనే విషయాన్ని చెప్తారు. ఇంతకు ముందు సృష్టి లయములు నాలో జరుగుతున్నాయి అని చెప్పాడు. మాటి మాటికి నేనే జీవుళ్ళని మళ్ళీ అవ్యక్తం నుంచి వ్యక్తం, వ్యక్తం నుంచి అవ్యక్తం తీసుకెళ్తున్నాను, అవునా? ఇప్పుడు ఇక్కడ ఎలా పుడుతున్నారు జీవుళ్ళు సంక్షిప్తంగా చెప్పాడు. మమ యోని మహద్బ్రహ్మ. యోని అంటే గర్భం. ఇక్కడ గర్భం అంటే జీవుడు ఏ ఏ దేంట్లో ఉంటాడో, దేంట్లో ప్రవేశిస్తాడో అదేమిటి గర్భం అంటాక మామూలు అది గర్భం. మమ యోని మహద్బ్రహ్మ అంటే భగవంతుడు ఏమంటున్నాడు, తన యొక్క గర్భం ఏంటట మహత్ బ్రహ్మ. మహత్ బ్రహ్మ అంటే ఇక్కడ పరబ్రహ్మము కాదు, బ్రహ్మదేవుడు కాదు, బ్రహ్మదేవుడు కాదు, పరబ్రహ్మము కాదు, ఈ మధ్యలో ఆయన ఉంటాడు. మూల ప్రకృతి అన్నాడు. మూల ప్రకృతి కాదు, టోటల్ కాజల్ బాడీ, సమిష్టి కారణ శరీరం. దాంట్లో తస్మిన్ అహం గర్భం దధామి. దాంట్లో నేనేం చేస్తున్నాను, గర్భం, గర్భం అంటే ఒక సీడ్, సీడ్ లాగా దాన్ని నేను ప్రవేశపెడుతున్నాను. మామూలుగా మనం తెలుగులో అయితే గర్భవతి, గర్భధారణ అంటాం, అంతేనా? గర్భమును ధరించినది, గర్భమును వహించేది గర్భవతి. అంటే గర్భం అనేది లోపల వచ్చినప్పుడు గర్భధారణ అంటాం, అవునా కాదా? ఆ గర్భం ఎక్కడి నుంచి రావాలి? పురుషుల్లోంచి రావాలి. అట్లయితే ఇప్పుడు ఏమంటున్నాడు భగవంతుడు, నేను గర్భాన్ని ప్రవేశపెడుతున్నాను. సో గర్భం అనేది ఇక్కడ బీజం, మామూలుగా బీజం అనొచ్చు, బీజం. ఓకే, అది ఎక్కడ ప్రవేశపెడుతున్నాడు? సమిష్టి కారణ శరీరం, మూల ప్రకృతిలో. సో మూల ప్రకృతిని ఇక్కడ మహద్ బ్రహ్మ అన్నాడు. దానివల్ల తథా, దానివల్ల సర్వభూతానాం సంభవ భవతి, అందరు ప్రాణులు పుట్టుకొస్తున్నారు. చూసారా, మామూలుగా ఒక్కొక్క జీవుడు ఒక తల్లి గర్భంలోంచి బయటకు వస్తాడు, అవునా కదా?
అప్పుడు ఏ తల్లి గర్భంలో ఏ బీజం ప్రవేశపెట్టి దాన్ని బట్టి జీవుడు బయటకు వస్తున్నాడు. అలాగే జంతువులు, పశువులు, పక్షులు ఒక్కొక్క దానికి ఒక్కొక్క బీజం ఉంటుంది, ఉందా లేదా? ఇది వేరు, ఇది వ్యష్టి సృష్టి. వ్యష్టి సృష్టి అంటే వ్యక్తిగతమైనటువంటి సృష్టి. సో ఓ జంతువు ఓ పిల్లని కంటుంది, ఓ పక్షి ఓ గుడ్డు ద్వారా ఓ పిల్లని కంటుంది, అవునా? ఇవన్నీ ఒకటి. అలాగే ఒక చెట్టుకు ఓ బీజం ఉంటుంది, ఓ చెట్టుకు ఒక బీజాలు ఉంటాయి. ఒక్కో మనిషి ఒక్కొక్క తల్లి గర్భాల్లోంచి ఓ తండ్రి ద్వారా బయటకు వస్తాడు, అంతేగా. ఇది ఇండివిజువల్ వ్యష్టి. ఇక్కడ భగవంతుడు చెప్పేది సమష్టి. అందుకే మహత్ బ్రహ్మ అన్నాడు. మహత్ బ్రహ్మ అంటే సమిష్టి కారణ శరీరం, మూల ప్రకృతి. మూల ప్రకృతి దాంట్లో ఏం ప్రవేశపెడతానంటే ఈయన గర్భం. మామూలుగా ఇప్పుడు మనం చూసే వెస్ట్ సృష్టిలో ఉండే గర్భం కాదు ఇది. వెస్ట్ సృష్టిలో ఉండేటువంటిది ఎట్లా ఉంటుంది సైన్స్లో కూడా ఎవరు చెప్పలే, ఏదో ఉంటుంది మొత్తానికి, చిన్న కణం ఏదో ఉంటుంది అంట. ఇక్కడ చెప్పిన గర్భం ఏంటి? ఏదో కణం కాదు, ఇక్కడ సమిష్టి కారణ శరీరం కదా, దాంట్లో ఏం ప్రవేశపెడితే ఇదంతా జరుగుతుంది? తన యొక్క చైతన్యం. సమిష్టి కారణ శరీరం అనేది తనంతట తాను సృష్టి చేయలేదు, దాంట్లో తన చైతన్యాన్ని ప్రవేశపెడుతున్నాడు మూల ప్రకృతిలో. సో మూల ప్రకృతిలో చైతన్యము ప్రవేశించేటప్పటికి ఏమవుతుంది? యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయినప్పుడు ఏ జీవుల్లో పుట్టాలో ఏమవుతున్నారు వాళ్ళు పుడతారు. అవ్యక్తంలోకి వెళ్ళిపోయారు కదండి. ఇప్పుడు జీవుళ్ళు ఏమయ్యారు? ప్రళయ సమయంలో అవ్యక్తంలోకి వెళ్ళిపోతున్నారా లేదా? అవ్యక్తంలోకి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ బయటికి రావాలా? మళ్ళీ పుట్టాలా? మళ్ళీ పుడితే వ్యక్తం అవడం అంటారు. అవ్యక్తంలోకి వెళ్ళిపోయాడు మళ్ళీ వ్యక్తం కావాలంటే ఎలా అవుతారు చెప్పండి? అవ్యక్తం అంటే మూల ప్రకృతి. మళ్ళీ బయటికి ఎలా ఎవరు తీసుకొస్తున్నారు? నేనే తీసుకొస్తున్నాను అని చెప్పట్లే. ఎవరు ఇంతకుముందు చెప్పాడు అధ్యాయం, నేనే తీసుకొస్తాను. ఎలా తీసుకొస్తున్నావు స్వామి అని అంటే తస్మిన్ గర్భం తథా. సో ఆ మూల ప్రకృతిలో నేనేం చేస్తాను? గర్భం అంటే చైతన్యాన్ని ప్రవేశపెట్టడం ద్వారా సంభవ సర్వభూతానాం, ఈ ప్రాణులందరూ పుట్టుకొస్తారు. ఈ సమిష్టి కారణ శరీరంని ఏమన్నారు? మూల ప్రకృతి అంటారు, మాయా అని కూడా అంటారు వేదాలు. మాయ కాబట్టి ఎక్కడ పుట్టుకొస్తామంతా అందరూ తల్లి మాయ, ప్రకృతి, మాయ అన్ని అనేకమైనటువంటి పదాలు ఉపయోగిస్తాం. మూల ప్రకృతి అని అంటాం, ప్రీమోడియల్ కాజ్ అంటాం. సో ఆ మాయాశక్తి తనంతట తాను ఈ ప్రపంచాన్ని సృష్టించలేదు.
మరి ఎలాగో ఆయన ఉండాలి. మయాధ్యక్షేణ ప్రకృతి సూయతే సచరాచరం చెప్పలే, ఆయన అధ్యక్షుడుగా ఉంటాడు. ఈ ప్రకృతి చరాచర వాటిని కంటుంది. అదే అధ్యక్షుడు అంటే ఏంటి అక్కడ అర్థం? చైతన్య స్వరూపమే ఉంటాడు అంతే. ఉన్నప్పుడు ఏమవుతుంది? ఆ చైతన్యంలో ఇవన్నీ మూల ప్రకృతి కదిలి యాక్టివేట్ అయ్యి అవ్యక్తంలోంచి వ్యక్తం అవుతుంది. అది జరిగింది. సో ఇప్పుడు అందరికీ మూల కారణం ఎవరు? గర్భం. సో అందరికీ కామన్ తల్లి, కామన్ తండ్రి, అవునా? అందరికీ తల్లి ఎవరు? మూల ప్రకృతి. అందరి జీవులు అక్కడి నుంచే వచ్చారు. మరి దాంట్లో ఆ బీజం రూపమైన చైతన్యాన్ని ఎవరు ప్రవేశపెడుతున్నారు? పరమాత్మ, పరమేశ్వరుడు, పరమాత్మ అనుకో. అప్పుడు అందరి తండ్రి ఎవరు? అందుకే చెప్పాడు సర్వయోని, సర్వశ్లోకంలో ఇంకా క్లియర్గా చెప్పాడు, సర్వయోనిషు యా మూర్తయ సంభవంతి. అలా అన్ని యోనుల్లో నుంచి, గర్భాల్లో నుంచి ఏ ఏ మూర్తులు, మూర్తులు అంటే తెలిసిన రూపాలు పుట్టుకొస్తున్నాయో తాసా వాటన్నిటికీ కూడా మహద్బ్రహ్మ యోనికి అహం బీజప్రద పిత, నేనే అన్నిటికీ అన్ని రూపాలకి బీజాన్ని ఇచ్చేటువంటి తండ్రిని నేను. ఆ సమిష్టి మూల ప్రకృతి, సమిష్టి కాలని మూల ప్రకృతి ఎవరు? మహద్బ్రహ్మ యోని గర్భం. గర్భం కాదు, యోని అంటే పుట్టుక స్థానం, ఊపు ఊపు అంతేగా. ఎక్కడి నుంచి పుడతాడు తల్లి పిల్లవాడు? యోనిలోంచి బయటకు వస్తాడు. అలాగే అందరికీ కూడా పుట్టుక స్థానం ఎక్కడ? మహద్బ్రహ్మ సమిష్టి కారణ శరీరం, శరీరం అందరు దాంట్లో వచ్చారు. సో మరి అందరికి తండ్రి ఎవరు? బీజం ఎవరు? పరమాత్మే. అందుకే నేను పితా, బీజప్రద పితా, నేను తండ్రిని. ఆయనే చెప్పుకుంటున్నాడు, మాతా తాత పితామహ లేదా, నేను తండ్రిని, అందరికీ తండ్రి. ఎందుకు? ఎవరైతే బీజాన్ని ఇస్తారో అతను తండ్రి కదా మామూలు సృష్టిలో. అలాగే అందరి జీవులకి బీజము ఒకటి.
చైతన్యాన్ని ఇచ్చేది.
సో అందరికీ కామన్ తండ్రి ఎవరు? పరమాత్మ. అందరికీ ఒకటే తండ్రి. మరి వీళ్ళందరూ ఎవరు? వీళ్ళందరూ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. ఎవరు? లోకల్ తండ్రులు. వీళ్ళందరూ ఎవరు? వీళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. వీళ్ళ సృష్టి కెపాసిటీ ఇంతే ఉంటుంది. ఆయన ఓహో ఎన్ని కోట్ల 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 జీవుళ్ళు కదా, కోట్ల కోట్ల జీవుళ్ళు ఎప్పుడు పుడుతుంటారు? ఎప్పుడు పుడుతూనే ఉంటారు.
పరిమితి లేదు కదా. పుడుతుంటారు పోతుంటారు, మళ్ళీ పుడుతుంటారు పోతుంటారు, ఆ వ్యక్తి మళ్ళీ ఇది నిరంతరం జరుగుతుంది ప్రాసెస్, అవునా కాదా? అబ్బా, ఎప్పటిదాకా? ప్రళయం అయ్యేదాకా మళ్ళీ పుడుతున్నారు పోతున్నారు. కాబట్టి ఆయన పని మామూలు పని అయితే, అవునా కాదా? కాబట్టి మూల ప్రకృతి అందరికీ తల్లి, సమిష్టి కారణ శరీరం మహత్ బ్రహ్మ అందరికీ తల్లి. అందుకే మాయా మహామాయ మహామాయ తల్లి తల్లి అని మనం ఆరాధన చేస్తాం. మహామాయ స్వరూపమును ఒక కల్ట్ శక్తేయంలో ఏం చేస్తారు? ఆరాధిస్తారు. ఎందుకని? అందరూ అక్కడి నుంచే వచ్చాం కదా, అందుకని మాయాశక్తిని ఆరాధిస్తాం, అవునా? మరి మాయాశక్తి తనకు తానుగా ఉండదు. మరి ఏం చేస్తుంది? పరబ్రహ్మము ఆధారంగానే పనిచేస్తుంది. మనం చిన్నప్పుడు తత్వబోధలో చదువుకున్నాం, బ్రహ్మాశ్రయ మాయా. ఆయనకు వేరుగా ఉండదట ఈ శక్తి, ఎప్పుడు కలిసే ఉంటుంది. వేరుగా తనంతట దానికి ఉనికి లేదు, పనిచేయదు, అవునా? ఎప్పుడు కలిసి ఉండే అనపాయి, నిత్యానపాయిని అని అంటాడు. ఎప్పుడు కలిసి ఉంటుంది, వేరుగా. అందుకని నేనే నా యొక్క శక్తిని అక్కడ ప్రవేశపెడుతున్నా చైతన్యంలో అందరూ. సో ఎక్కడెక్కడ చూడండి, యాహ మూర్తయ సర్వయోనిషు సంభవంతి. ఇక్కడ కొంచెం క్లియర్గా చెప్పాడు, ఇంకా స్పష్టంగా. ఏ ఏ తల్లి గర్భాల్లో నుంచి ఏ ఏ రూపములు బయటకు వస్తున్నాయో, అంటే ఇండివిజువల్ ఎవరు వాళ్ళు ఒక్కొక్క గర్భం నుంచి బయటకు వస్తారు, అవునా? సర్వయోనిషు అంటే ఏంటి? అనేకమైనటువంటి గర్భములు యోనుల్లో నుంచి ఏ ఏ రూపాలు పుట్టుకొస్తున్నాయో వాటన్నిటికీ నేనే బీజాన్ని ఇచ్చే తండ్రిని. సో వాళ్ళందరికీ కూడా ఒకటే తల్లి, మహత్ బ్రహ్మ యోని కాదు. ఎంత ఆశ్చర్యం కదా ఆలోచిస్తే సృష్టి. కానీ మానవుడు అంతదాకా అలా ఏం చేశాడు? నేను మా తల్లి గర్భం నుంచి వచ్చా, ఫలానా ఏడు పుట్టా, ఇదే చూస్తాడు. ఇది చూడడు, సమిష్టి చూడడు, సమిష్టి చూడట్లే. అప్పుడు ఇది దృష్టిలో పెట్టుకుంటే అందరికీ కేర్ ఆఫ్, అందరికీ తల్లి ఒకటే, అందరికీ తండ్రి. మరి వీళ్ళెవరు? మా అమ్మ మా నాన్న, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న, వీళ్ళందరూ ఎవరు? మరి వీళ్ళందరూ అక్కడి నుంచే వచ్చారు, అదే చెప్తాడు, అవునా? అంటే ఎవరెవరు ఎక్కడ ఏ గర్భంలోంచి ఎవరు పుట్టినా అందరూ అక్కడి నుంచే వస్తున్నారు, మూలం నుంచే వస్తున్నారు. అందుకే అందరికీ తల్లి జగన్మాత అంటారు. జగత్పిత జగన్మాత, జగత పితరౌ వందౌ పార్వతీ పరమేశ్వరం. జగత్తు మొత్తానికి తల్లిదండ్రులు. అందుకే చూడండి, చిన్న బిడ్డపై అమ్మ అంటుంది జగన్మాత దగ్గర, పెద్ద ముసలివాడు కూడా అమ్మ అనే అంటారు. అందరూ అక్కడి నుంచే వచ్చారు కాబట్టి.
మొత్తం జగత్తుకే తల్లిదండ్రులు. ఇది సమయం. ఇప్పుడు ఎవరిని ఆశ్రయించారు? జగత్పిత జగన్మాతని ఆశ్రయించారు. సమిష్టి కదా, కాబట్టి ఆశ్రయించినప్పుడు ఇంకేం లోటు ఉండదు. శంకరాచార్యులు ఏం చెప్తారంటే ఒక చోట ఆ మూలాధార చక్రం దగ్గర వర్ణించినప్పుడు అక్కడ సృష్టి స్వరూప సృష్టి అక్కడి నుంచే కదా జరిగేది. అక్కడ ఎలా ఉంటారు అంటే ఈ పార్వతీ పరమేశ్వరులు అక్కడ జననీ జనకులు అంటారు. కాబట్టి ఈ జగత్తుకి మూలమైన జననీ జనకులు నా శరీరంలో వచ్చి కూర్చున్నారు వాళ్ళిద్దరూ. అందరికీ ఉంటాయి కదా చక్రస్థానంలో భగవంతుడు ఒక్కో చక్రస్థానంలో ఒక్కో రూపంగా వ్యక్తం అవుతూ ఉంటాడు. కాబట్టి జగత్పిత జగన్మాతలు వచ్చి ఎక్కడ కూర్చున్నారు? నా లోపలే కూర్చున్నారు, నాకే తక్కువ అది. కాబట్టి ఒక్కొక్క విషయాన్ని చదువుతున్నప్పుడు క్లారిటీ సమన్వయం కుదురుతుంది. ఇప్పుడు ఇక్కడ అదే చెప్పాడు, మొత్తం జగత్తుకి ఒకడే తండ్రి, ఒకడే తల్లి. ఎక్కడెక్కడ ఏ తల్లి గర్భాల్లోంచి బయటకు వచ్చినా వేరు వేరు కాదు. ఇప్పుడు ఏమైంది? సృష్టి గురించి చెప్పాడు, అవునా? అంటే ఏంటి, సృష్టిలో వాళ్ళు మళ్ళీ తిరిగి రాదు. ఎప్పుడు భగవంతుడితో సమాఖ్యాన్ని పొందిన వాడు ఏమవుతున్నాడు? సృష్టిలో మళ్ళీ పుట్టడు, ప్రళయంలో మళ్ళీ తిరిగి చావడు. సృష్టి అంటే ఏమిటి? ఇదిగో ఇది చెప్పాడు, అందరూ ఒక చోటు నుంచే వచ్చారు. ఎక్కడ? మూల ప్రకృతిలో నుంచి వచ్చారు. చైతన్యమే అందరికీ బీజం. బాగుంది. సో మూల ప్రకృతి అంటే ఏంటి? అన్నిటికీ మూల కారణం. ఇప్పుడు ప్రకృతిలో ఏమేమి ఉంటాయి ఇక్కడ విశ్లేషణ చేస్తున్నారు. లింక్. ప్రకృతిలో ఏమేమి ఉంటాయి? మూల ప్రకృతిలో ఏమి మూడు గుణాలే. మరి ఆ మూడు గుణాలే ఇక్కడ ఉంటాయి. ఇక్కడి నుంచి విశ్లేషణ మొదలైంది. సత్వం రజస్తమ ఇతి
సత్వం రజస్తమ ఇతి
గుణాః ప్రకృతి సంభవాః
గుణాః ప్రకృతి సంభవాః
నిబధ్నంతి మహాబాహో
నిబధ్నంతి మహాబాహో
దేహే దేహినమవ్యయం.
దేహే దేహినమవ్యయం.
సత్వం రజః తమః ఇతి గుణాః. మూడు గుణాలు ఎక్కడి నుంచి వచ్చాయి? ప్రకృతి సంభవాః, అమూల ప్రకృతిలో వచ్చాయి.
అయితే ఏమైంది స్వామి మూడు గుణాలు? ఏం లేదు, అవేం చేస్తాయి? ఓ మహాబాహో, దేహే అవ్యయం దేహినం నిబధ్నంతి. ఈ దేహములో ఎవడున్నాడు? అవ్యయం, నాశరహితమైన వాడు ఉన్నాడు. ఆ ఉన్నటువంటి వాడు ఏం చేస్తుంది? ఏం చేస్తుంది? ఈ మూడు గుణాలు కట్టి పారేస్తున్నాయి. నిబధ్నంతి దేహినం, కట్టి పారేస్తుంది. ఎవరిని? దేహ అవ్యయమైనటువంటి వాణ్ణి ఈ దేహంతో కట్టి పారేస్తుంది. అది జైల్లో పడ్డట్టు అయిపోతున్నాడు. అంటే ప్రతి వాళ్ళు ఎక్కడికి వస్తున్నారు? పుట్టారు పుట్టారంటే ఎక్కడ? జైల్లో వేశాడు. జైల్లో తల్లి గర్భం నుంచి బయటకు వస్తాడు. పెద్ద జైలు ఇది, పెద్ద జైలు, అదే చిన్న జైలు. అది మాంసమయమైన జైలు, ఇది నామరూపమయమైన జైలు. ప్రకృతి మూడు గుణాలు కదా, ఆ మూడు గుణాల నుంచి ప్రకృతిలో పుట్టిన మూడు గుణాలు బంధిస్తున్నాయి. ఓ స్వామి దీన్ని చక్కగా ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏమంటారంటే, మామూలుగా తల్లిదండ్రుల్లో తల్లికి ఎక్కువ మమకారం, తల్లికి అపేక్ష, మమకారం, పేగు బంధం, పేగు బంధం అంటే అవునా కాదు ఎక్కువ. ఎందుకంటే లోపల ధరించింది కదా తల్లి, లోపల ధరించి తన శరీరంలో భాగం అయిపోయి అన్ని పంచి ఇచ్చింది కాబట్టి ఎక్కువ ఉంటుంది తల్లి. పిల్లలకు ఉండకపోయినా తల్లికి ఉంటుంది, అది మామూలు. అవునా? తల్లి మమకారంతో బంధిస్తుంది కదా. అట్లాగే ఈ మూడు గుణాలతో ఉన్న ప్రకృతి ఏమవుతుంది? అవ్యయమైన వాడు కాస్త ఈ దేహంతో బంధించి పెడుతుంది. ఇప్పుడు ఇట్లా చూసినప్పుడు కూడా ఇప్పుడు ఆయన పరమాత్మ నేను బీజప్రదుణ్ణి అన్నాడు. అహం బీజప్రద అన్నాడు. బీజాన్ని ఇచ్చినటువంటి వాడు ఆయన సాక్షిగానే ఉంటాడు, చైతన్య రూపుడు. కట్టి పారేసేది ఎవరు? మూడు గుణాలు. అంతేనా కాదు? ఎలాగైతే భౌతిక శరీరాన్ని తల్లికి ఆ మమకారం ఉంటుందో, మూడు గుణాలు కూడా కట్టి పారేస్తుంది. దేంతో? శరీరంతోనే. శరీరం పుట్టడానికి కారణం మళ్ళీ మూడు గుణాలే కదా కదా. అందుకని ఈ దేహంతో బంధించి పెడుతుంది. అందుకని పుట్టాం పుట్టామని బర్త్డే సెలబ్రేషన్ చేసుకోక్కర్లే, జైల్లో ఉన్నాం ఎంతకాలం ఈ జైల్లో పడ్డాము పలానా రోజు అని గుర్తు తెచ్చుకోవాలి. ఈ జైల్లో నుంచి బయటపడాలని గుర్తు తెచ్చుకోవాలి. అది తెలియక అజ్ఞానంలో పార్టీలు చేసుకుంటారు. ఎవడు జైల్లో పడ్డది పార్టీ తెచ్చుకుంటారు.
చెప్పండి, నేను పలానా రోజులు జైల్లో పడ్డానని ఎవడైనా పార్టీ చేసుకుంటాడా?
చేసుకుంటున్నాను.
మరి చేసుకుంటున్నారు. అజ్ఞానం, అంతకంటే అజ్ఞానం లేదు మరొకటి. జ్ఞానం ఉన్నవాడు చేసుకోడు. ఇదో జైలు బందికానా, మాంసమయమైన బందికానా అదైనా, అవునా కదా? ఎప్పుడు రిలీజ్ అవ్వాలో అనుకోవాలి కానీ సంతోషపడతాడు ఎవడైనా కదా. కాబట్టి ఇవన్నీ ఇది వైరాగ్యం. సో జ్ఞానం ఉంటేనే వైరాగ్యం వస్తుంది. జ్ఞానం లేని వాడికి బాగానే ఉంటుంది అంత, ఎందుకంటే ఇవన్నీ చేసుకుంటాడు కూర్చొని. హరి ఓం.